ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అదే దారిలోనే ఈరోజు ఆటో నగర్ దగ్గర ఉన్నటువంటి బాలాజీ నగర్ కాలనీలో దాదాపు పదిహేను పది లక్షల వ్యయంతో సిమెంట్ రోడ్డు ఈరోజు మొదలు పెట్టాము. గతంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి ఈ కాలనీలో ప్లాట్లు పడినాయి, ఇండ్లు కూడా ఉన్నాయి. మెయిన్ రోడ్లో నుండి ఇక్కడికి రావాలంటే బురదతో చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మమ్మల్ని వచ్చి అడగడం జరిగింది. వారు అడిగిన తక్షణమే మాకు చేసినంత వరకు తొందరలోనే సహాయ సహకారాలు చేస్తామని చెప్పి చెప్పినాము. గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఇక్కడ మాకు ఈ సమస్యలు ఉన్నాయంటే ఆయన కూడా ముందుండి చేస్తున్నాడు. ఏదైనా కానీ ఇది జనరల్ ఫండ్ లో నుండి ఈ పది లక్షలు పెట్టినాము. ఇంకా ఇక్కడ ఆటో నగర్ అయితేనేమి, వస్త్రభారతి కానివ్వండి, డిసిఎస్ఆర్ కాలనీ నుండి కూడా డ్రైనేజ్ వ్యవస్థ చాలా అందంగా తయారు చేస్తున్నాము. అది ఇరు సైడ్లు కూడా తయారు చేయాలని చెప్పి దాదాపు నూరు అడుగుల వెడల్పుతో పనిచేస్తున్నాము.
ఇంకా కూడా చాలా పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ అయితేనేమి, ఏదైనా కానీ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజల తరపున గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఇంకా ఏదైనా కానీ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మంచి అభివృద్ధి పనులకు నేను ముందుంటానని చెప్పడం కూడా మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఏ విషయమైనా కానీ ఆయన దృష్టికి తీసుకెళ్లి మాకు ఈ పని ఉందంటే ఎందుకు ముందు చేయకోకుండా ఆయన చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక ఈ పంచాయతీలో స్టాంపు డ్యూటీ దాదాపు పదహారు పదిహేడు నెలలు అవుతుంది, స్టాంపు డ్యూటీ రాలేదు. రెవెన్యూ రిజిస్టర్ ఆఫీసులో నుండి ఒక్క రూపాయి ఇంతవరకు రాలేదు. అలాగే కూడా వారు ప్లాన్ అప్రూవల్ ఇస్తున్నారు. వాళ్ళు పంచాయతీకి అనుమతి లేకుండా కూడా వారు పంచాయతీకి అనుమతి లేకుండానే ప్లాన్ అప్రూవల్ ఇస్తున్నారు. వాళ్ళ కానింటి కూడా కూడా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మాకు రావాల్సిన డబ్బులు దాదాపు ఒకటిన్నర కోటి రూపాయలు ఒక్క రూపాయి కూడా ఇంతవరకు రాలేదు. ఆ ఫండ్స్ కూడా వచ్చే తొందరగా పంచాయతీలో అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేస్తామని చెప్పి మీ ద్వారా కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు.